అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే అనేక అద్భుతమైన కార్యములు దేవుడు మన ద్వారా చేపిస్తాడు, ఈ లోకానికి ప్రపంచానికి చూపిస్తాడు. కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే దేవుడితో సహవాసం చేయాలి. ఆ దేవాతి దేవుడితో మనం మాట్లాడగలగాలి. ఇదిగో వాక్య రూపంలో చదవగలగాలి. అదేవిధంగా దివ్య సప్రసాద నాథుని మనలోకి లోకొనాలి. ఏసయ్యనే మనం స్వీకరిస్తున్నామని విశ్వసించాలి. రీసెంట్ గా కేరళలో గొప్ప అద్భుతం జరిగింది. అంటే ఎప్పుడో రెండు రెండు వేల పదమూడులో జరిగిందండి. దివ్య సప్రసాదనాథుడి యొక్క దేవుడి యొక్క యేసుప్రభు వారి యొక్క రూపము రూపమే లేదంటున్నారు కదా యేసుప్రభు వారికి చాలా మంది విగ్రహారాధన చేస్తున్నారు అంటున్నారు. దేవుడికి రూపం ఉంది యేసుప్రభు వారికి. ఆ యేసుప్రభు వారి యొక్క రూపము, ఆ యొక్క ఇమేజ్ దివ్య సప్రసాదం పైన ఇమేజ్ ముద్రింపబడిందంట దేవుడి కృప చొప్పున. అద్భుతమైన విషయం. దాన్ని ఇన్ని సంవత్సరాలకి మరి రోము నుండి కన్ఫర్మ్ చేశారు, అవును ఇది నిజమైన అద్భుతమైన విషయమే, ఇది జరిగింది కేరళలో అని. మన విజయ్ ఫాదర్ కూడా చెప్తూ ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో, నేను చూశాను ఫాదర్ వీడియోస్ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. కాబట్టి చూడండి, దేవుడి యొక్క గొప్ప విషయాలు మనకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో నివసిస్తే దేవుడు మన అంతరంగం నుండి మాట్లాడతాడు, దైవ పరమ రహస్యాల గురించి మనకి బోధిస్తాడు. అందుకే మీ పుత్రికలు పుత్రులు సందేశాన్ని చెప్తారు, ముదసులు కలలు కంటారు. ఇదిగో అదేవిధంగా మీ బిడ్డలు కూడా అంటే యవ్వనస్తులు కూడా దర్శనాలు కంటారు. అదేవిధంగా స్త్రీ పురుషులు కూడా ఆత్మతో అభిషేకింపబడతారు. అదేవిధంగా నా పరిచర్యను చేస్తారు, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని యేసుప్రభు వారు స్వయంగా శిష్యులతో ఎందుకు పలికారు అని అంటే, ఇదిగో అప్పటి వరకు వారి యొక్క జీవితం ఎలా ఉందంటే చూడండి, అపోస్తల కార్యం ఒకటో అధ్యాయం నాలుగో వచనము, మీరు యెరూషలేమును విడిచి వెళ్ళక నేను మీకు తెలియపరచినట్టి నా తండ్రి చేసిన వాగ్దానము కొరకు వేచి ఉండుడు. యెరూషలేము నుండి మీరు వెళ్ళకూడదు. ఎప్పటి వరకు? దేవుడు చేసిన వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి దిగి వచ్చేంత వరకు. అందుకే చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చేంత వరకు ఎలా ఉన్నారు? అపోస్తులు శిష్యులందరూ భయముతో గడగడా వణుకుతూ ఉన్నారు ఆ యొక్క అప్పర్ రూమ్ లో. అయినప్పటికీ ప్రార్థించిన తర్వాత ఏమైంది? పెంతెకోస్తు పండుగ తర్వాత ఏమైంది? పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఏమైంది? ఎక్కడైతే శిష్యులు భయపడ్డారో అక్కడే ద్వారాలు తెరుచుకొని మరి ఇదిగో ప్రవచిస్తూ ఉన్నారు, దేవుడి యొక్క నామంలో ప్రసంగిస్తూ ఉన్నారు. అనేక మంది బిడ్డల మధ్యలోకి వెళ్ళి దేవుడి యొక్క సత్యమైన సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆ బిడ్డలు ధైర్యము కలిగిన ఆత్మశక్తితో. పిరికి వాళ్ళలాగా, సోమరిపోతుల్లాగా, తాగుబోతుల్లాగా, తిరుగుబోతుల్లాగా, తిండిపోతుల్లాగా జీవిస్తున్నామా? అయితే ఇవన్నీ కూడా పాపాలే. దీని నుంచి మనం బయటపడాలి అంటే, ఇదిగో పిరికితనం నుంచి మనం బయటపడాలంటే, ధైర్యము కలిగిన ఆత్మతో మనం నిలబడాలి అంటే పరిశుద్ధాత్మ ప్రభావము మన మీదకి యేసు నామములో దిగి వచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus I claimed, O Lord. Amen, hallelujah. I am received, O Lord. Amen.
విశ్వాసంతో ఆమేన్ అని చెప్పు ప్రియమైన బిడ్డ. ఎందుకంటే ఆమేన్ అనగా ఆమేన్ అనువాని సందేశం ఇది. ప్రతి వాగ్దాన్ని కూడా ఆమేన్ అనగా నెరవేరునుగాక, యేసయ్యే అని అర్థము. కాబట్టి అప్పటి వరకు శిష్యులు భయపడుతూ ఉన్నారు, యెరూషలేములోనే ఉండాలి మీరు అని చెప్పాడు యేసుప్రభుల వారు. మనందరికీ కూడా ఈ యొక్క సందేశం ఏం చెప్తూ ఉందంటే, పరిశుద్ధాత్మని పొందుకోకుండా, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహవాసంలో ఉండకుండా, దేవుడి యొక్క స్వరాన్ని పరిశుద్ధాత్మ కృప వల్ల వినకుండా మీరు ఏ కార్యాన్ని చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు. ఎలాంటి పిచ్చి పిచ్చి పనులు కానివ్వండి, గొప్ప పనులు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అది ఏదైనా మీ యొక్క జీవితంలో మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించిన ఆలోచన విధానమే కానివ్వండి, బిజినెస్సే కానివ్వండి, జాబే కానివ్వండి, ఇల్లు కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్ కట్టడమే కానివ్వండి, పలా పలానా ప్లేస్ గురించే కానివ్వండి, ఇంట్లో కొంటున్న కారు గురించే కాని అది ఏదైనా అండి, దేవుడి ఆత్మని పొందుకొని దేవుడి ఆత్మ స్వరాన్ని విని దేవుడి చిత్తం అయితే అప్పుడు చేద్దాం. నేను కూడా చాలాసార్లు పడిపోయానండి పరిశుద్ధాత్మ దేవుడి యొక్క స్వరాన్ని వినకుండా ఉన్నప్పుడు. కొన్ని సమయ సందర్భాలలో ఒక చిన్న చిన్న బిజినెస్లలో కూడా లాస్ అయ్యాం మేము. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నా అంటే, నేను మీకు వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఆమేన్. హల్లెలూయా. ఇది ఎక్కడుంది అంటే అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఆమేన్. Hallelujah. Thank you Lord, thank you Jesus, we praise you Jesus, we adore you Jesus, we glorify you Jesus. చూడండి, మీరు శక్తిని పొందుకుంటారు. ఇప్పటి వరకు మనం శక్తిహీనులుగా ఉన్నామేమో, కానీ దేవుడు అంటున్నాడు మనం శక్తిని పొందుకుంటామంట. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి శక్తిని పొందుకుంటాము అని దేవుడు చెప్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మని మనం పొందుకున్నప్పుడు. మనందరికీ తెలుసండి, శక్తి అంటే ఏంటి? పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. యేసుప్రభుల వారు మరి పన్ ఆ యొక్క మార్గం గుండా వెళ్తున్నప్పుడు పన్నెండు సంవత్సరాల నుండి ఆ రక్తస్రావ అనారోగ్యంతో బాధపడుతున్న ఆ స్త్రీ అక్కడికి వచ్చినప్పుడు అంతమంది ప్రజలలో ఆ స్త్రీ మాత్రమే యేసుప్రభుల వారి యొక్క ఆ యొక్క అంగి, ఆ యొక్క ఉంటుంది కదండి లాంగ్ డ్రెస్ యొక్క ఆ యొక్క అంచును తాకిన నాకు స్వస్థత వస్తుంది అని పట్టుకుందంట. అప్పుడు యేసుప్రభుల వారి దగ్గర నుంచి ఏం వెలువడిందంట? శక్తి వెలువడింది. ఆమేన్. హల్లెలూయా. అదే శక్తి మన మీదకి వెలువడునుగాక. ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభుల వారి దగ్గర నుంచి, తండ్రి దేవుడి దగ్గర నుంచి పరిశుద్ధాత్మ శక్తి మనందరి మీదకి దిగి వచ్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తితో మనమందరము నింపబడుదుముగాక. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఈ సమయంలో మరి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలలో హెడ్డెక్తో విపరీతమైన తలనొప్పితో బాధపడుతూ ఉన్నారు. దేవుడు అంటూ ఉన్నాడు, నీకు తలనొప్పి ఉండదు. ఆమేన్, హల్లెలూయా. తలనొప్పి తప్పకుండా పోతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీకు ఏదైతే చెప్పాడో ప్రార్థనా సమయం అది స్టార్ట్ చేయి. అమ్మో నేను ఈ సమయంలో లేవలేను, ఈ సమయంలో నేను ప్రార్థించలేను అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఈ సమయంలో నువ్వు ప్రార్థన చేయి. ఆ తలనొప్పి సాతాను వలన వచ్చింది, అది నా వలన కాదు. కాబట్టి అది పోవాలి అంటే ప్రార్థన చేయడం వల్ల పోతుంది. ఆ సమయంలో శక్తి వెలువడుతుంది నా తండ్రి నుంచి, తప్పకుండా స్వస్థత అవుతుంది నీకు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్పమని చెప్తున్నాడు బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. క్లెయిమ్ చేసుకో, ఆమేన్ అని చెప్పుకో, దేవుడు దీవించబోతూ ఉన్నాడు. ఆమేన్. అయితే మనందరికీ కూడా అండి, దేవుడి యొక్క శక్తి తోడై ఉన్నప్పుడు పిరికివారిగా ఉన్న మనల్ని ధైర్యవంతులుగా చేస్తూ ఉంది. అపోస్తులు వాళ్ళందరూ కూడా నూట ఇరవై మంది శిష్యులు కూడా రూమ్ లో ఉన్నారు, ఒక గదిలో ఉన్నారు. కానీ పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత బయటికి వచ్చి ప్రసంగిస్తూ ఉన్నారు. అలా మనము కూడా తయారవ్వాలి అని దేవుడి యొక్క ప్రయాస, దేవుడి యొక్క అభీష్టం ఇది. కాబట్టి దేవుడి యొక్క కోరికలను, దేవుడి యొక్క ప్రమాణాలను, దేవుడి యొక్క వాగ్దానాలను మనం ప్రేమిస్తూ అభిమానిస్తూ మనము ఆచరించగలిగితే మనమును మన కుటుంబాలు కూడా ఆశీర్వదింపబడతాయి. ఆమేన్, హల్లెలూయా. ఇది మనం చేయడానికి కేవలం పరిశుద్ధమైన వాక్యాన్ని పఠిస్తూ, దివారాత్రములు ధ్యానిస్తూ, ఆ తండ్రి దేవుణ్ణి ప్రేమిస్తూ మనం జీవించగలిగితే ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు నేను వద్దన్నా లేచి కూర్చుంటాడు మన లోపల నుండి. చూడండి, ఎన్నో వాక్యాలు ఉన్నాయండి ధ్యానించడానికి, కానీ సమయం ఎక్కువగా ఎక్కువగా ఎక్స్టెండ్ అయినా కూడా వీడియోస్ చూడలేకపోతున్నారు చాలా మంది బిడ్డలు. కాబట్టి రాబోతూ ఉన్న మరొక భాగములో పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రభావము గురించి, ఫలితాల గురించి, పరిశుద్ధమైన గ్రంథంలో ఎక్కడెక్కడ ఏ వాక్యాలు ఉన్నాయి మనం ధ్యానించుకోబోతున్నాము. కాబట్టి దయచేసి జూన్ ఏడో తారీఖు వరకు కూడా మీరు ఇప్పటి వరకు ఇంకా నేను ఇంతకుముందు కూడా పోస్ట్ చేశాను వాక్యాలను, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క వాక్యాలు. సో అవన్నీ కూడా మీరు వెనక్కి వెళ్ళి చూస్తే ప్లేలిస్ట్లో హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ వాక్యాలు అని ఉంటాయి, పలుకులు, పరిశుద్ధాత్మ పలుకులు అని ఉంటాయి. దయచేసి ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. My voice only for Jesus ఛానల్లో వన్ బై వన్ మీరు మొత్తము చూడొచ్చు. దయచేసి పరిశుద్ధాత్మని పొందుకుందాము. ఆ దేవాతి దేవుడు ఎంతో ఆనందపడతాడు మనం ఇంకా ఇంకా ఆత్మలో వర్ధిల్లుతుంటే. ఎందుకంటే ఆత్మలో వర్ధిల్లున్న కొద్దీ నీవు అన్ని విషయముల యందు వర్ధిల్లుతావు. ఆమేన్, హల్లెలూయా. వర్ధిల్లుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం అందరం వర్ధిల్లబోతూ ఉన్నాము. ఆమేన్. సంతోషంగా ఉండు, ఆందోళన తీసే ఆనందముతో ఉండు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని అందరినీ దర్శించున్నాడని నేను బలంగా విశ్వసిస్తూ ఈ చిన్ని వాక్యాన్ని, ఈ గొప్ప సందేశాన్ని ఆ దేవాది దేవుడి యొక్క కృప చొప్పున మనందరికీ అందించినందుకు సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆ దేవాది దేవుడికే చెల్లిస్తూ, దేవుడి యొక్క ప్రేమయు, యేసు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహవాసము మనతోనూ మన కుటుంబములతోనూ ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థించండి. నేను మీ Jyotsna, My Voice Only For Jesus channel subscribe చేయండి, షేర్ చేయండి. దేవుడి యొక్క పరిచర్యలో మీరును పాలిభాగస్తులు కండి. ఆమేన్. మరలా ఇంకొక భాగము యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేంత వరకు దయచేసి నిరీక్షించండి. ఆ తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత వీక్షించండి. అనేక మంది బిడ్డలకు విశ్వాసపాత్రులుగా, అనేక మంది కుటుంబాలకు ఇదిగో దీవెనగా మనల్ని దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆదికాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనము, నేను నిన్ను దీవింతును, నీవు దీవెనకరంగా ఉందువు. ఆమేన్. హల్లెలూయా. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము దేవుడు మనందరికీ కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే వాగ్దానము ఎవరి సొత్తు కాదు, ప్రతి ఒక్కరి యొక్క హక్కు. ఆమేన్.